సువర్ణ గిద్దలూరు నుంచి వచ్చారు. రఘురామ్ సువర్ణ, గిద్దలూరేగమ్మా? ఏ జిల్లా ఇది?
ప్రకాశం డిస్ట్రిక్ట్ సార్.
ప్రకాశం జిల్లా. పెళ్ళి అయ్యి ఎంతకాలం? పైకి పెట్టుకోండి, ఇది అనైందా? రైట్. పెళ్ళి అయ్యి ఎంతకాలం అయింది మీకు?
తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు సార్.
తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. ప్రెగ్నెన్సీలు రావట్లా. మరి ఎందుకు రావట్లేదని రకరకాలు తిరిగారు. ఇక మరి అప్పుడు వాళ్ళు ఒక ఐయుఐలు కూడా చేశారు. తర్వాత ఒక బిడ్డ వచ్చింది, ఐదేళ్ళు ఉంది. తర్వాత ఇక బిడ్డ లేదు కదా?
లేదు సార్.
ఒక బిడ్డ పుట్టింది, ఐదేళ్ళు అమ్మప్పుడు
అవును సార్.
బాబు ఐదేళ్ళు.
ఇప్పుడు ఆరు సంవత్సరాలు సార్.
బాబు బాబుకి ఆరేళ్ళు అయిపోయింది.
అవును సార్.
ఇక తర్వాత ఈ ఆరేళ్ళ నుంచి రాలా,
ఎప్పుడు రాలేదు.
రాలేదు సార్.
ఐయుఐ చేసినా రాలా, లాప్రోస్కోపీ కూడా చేశారు. దేనికి చేశారు?
బాబు పుట్టక ముందు చేయించుకున్నాం.
ఆహా, సరే, అప్పుడు చేసినారు.
ఇవన్నీ బాబు పుట్టక ముందు జరిగాయి సార్. అవును
అప్పుడు చేస్తే ఏదో ఒక బిడ్డ పుట్టింది. తర్వాత ఇక బిడ్డ పుట్టలేదు.
అవును సార్.
ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు, ఆరో సంవత్సరం ఇప్పుడు మరి రాలేదు. ఎందుకు రాలేదన్నారు బయట?
బయట ఎక్కడికి వెళ్ళలేదు సార్, ఇక్కడికే వచ్చాము.
ఇది
ఆహా, ఇది మన యూట్యూబ్ చూసి వచ్చారమ్మా,
మా ఫ్రెండు ఇక్కడికి వచ్చాడు సార్.
ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసి వచ్చారు.
అవును సార్.
వాళ్ళు మన చూసి ఉంటారు లేదా మన దగ్గర వాడి ఉంటారు.
ఇక్కడికి వచ్చి
వాళ్ళ బాబు పుట్టాడు సార్ ఇక్కడ.
ఓ పుట్టిందా పాప కూడా పుట్టేసిందా?
బాబు.
బాబు బాబు సార్.
బాబు పుట్టాడా?
అవును సార్.
ఓకే.
అతను చెప్పాడు సార్.
సో ఆయన మన దగ్గరికి వచ్చి వాడుకుని ఒక బాబు కూడా పుట్టిన తర్వాత ఇట్లా ఒక హాస్పిటల్ ఉంది చూడండి, ట్రై చేయండి అని చెప్పాడు. సో మీరు వచ్చారు. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శనిలాగా ఆగిపోయింది. ఒక బిడ్డ కూడా పుట్టి కూడా మళ్ళా ఐదు ఆరేళ్ళు గ్యాప్ వచ్చేసింది. ఎందుకు? మీకేమైనా అర్థమైందా? ఇప్పుడు వచ్చేసిందిగా ప్రెగ్నెన్సీ, మన దగ్గర వాడారు.
అవును సార్.
మన కౌన్సిలింగ్ అప్పుడు ఫస్ట్లో మీరు ఎప్పుడు వచ్చింది? తొమ్మిది పది రెండు వేల ఇరవై మూడులో వచ్చారు.
అవును
చక్కగా మూడు గంటలు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చాను.
అవును సార్.
ఇద్దరికీ టెస్టులు చేశాను, ఇద్దరికీ మందులు పంపించాము, వాడుకున్నారు.
అవును సార్. అవును సార్.
మొత్తం ఎన్ని నెలలు వాడినట్టు మన దగ్గర?
నాలుగు నెలలు వాడాను సార్.
కోర్సు కోర్సు కంప్లీట్ అయింది. క్రిములకు రెండు నెలలు, హార్మోన్లకు రెండు నెలలు, మొత్తం ఫోర్ మంత్స్ కోర్స్ అయిపోయింది. ఇక ట్యూబులు కూడా క్లీన్ చేద్దాం అనుకునే టైంకి వచ్చేసిందా?
అవును సార్.
అంతే, ట్యూబులకి ఇంకా అవలా, ట్యూబ్ బాగానే ఉంది. అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా మనకు ఒక్కోసారి ట్యూబులు మూసుకుపోయే ప్రమాదం ఉంది, రెండోసారి ట్యూబులు మూసుకుపోతాయి. అందుకే ట్యూబులు క్లీన్ చేస్తాం. అలాంటిది చేయకోకుండానే ఈ లోపే వచ్చేసింది చక్కగా. సో చెప్పండి అమ్మా, మీకు ఇప్పుడు ఎలా ఉంది? ఆల్రెడీ ఒక బిడ్డ పుట్టి అన్ని రోజులు గ్యాప్ వచ్చింది, మధ్యలో పీసీఓడి కూడా వచ్చింది.
అవును సార్.
అయినా కూడా మరి మనం ఏమన్నా లాప్రోస్కోపీ చేసామా?
చేయలేదు సార్.
ఐయుఐలు ఏమన్నా చేసామా?
చేయలేదు సార్.
ఆపరేషన్లు లేవు, ఐయుఐలు లేదు, ఐవీఎఫ్లు లేవు. ప్రెగ్నెన్సీ వచ్చేసింది. నీకు యూరిన్ టెస్ట్లో ఎప్పుడు వచ్చింది?
నిన్న సార్.
నిన్న వచ్చింది.
అవును సార్.
వస్తే మాకు ఫోన్లో పెట్టారా, మెసేజ్ పెట్టారు కదా.
ఫోన్లో ఫోన్ చేసి మెసేజ్ ఫోటో పెట్టాను సార్.
పెడితే మేము స్కానింగ్ బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నాం. అక్కడ స్కానింగ్ తీయనంటే లేట్ అవుద్ది, ఇంకా స్కానింగ్ రాదు ఇప్పుడే, కొంచెం చూద్దామంటే అలా కాదులేమ్మో వచ్చేయండి అని చెప్పి ఇదిగో మనమే ఇక్కడ చేసాం. రోజులు పడుతుంది అంటున్నారు, మనకి ఇక్కడ పదిహేను నిమిషాల్లో వచ్చేస్తుంది.
అవును సార్.
సార్ రెండమ్మా మేము ఇక్కడ చేయించేస్తాం. సో పక్కా ప్రెగ్నెంట్, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. మరి ఐదు ఆరేళ్ళ నుంచి ఎందుకు రాలేదంటారు, ఇప్పుడు ఎందుకు వచ్చింది?
వచ్చింది. ఇక రెండోసారి మొక్క రావట్లా. ఎందుకు మొక్క పెరగట్లేదు, ఎందుకు అసలు మన విత్తనం భూమిలో మొక్క కింద మారట్లేదు అనేది మనం చెప్పాం. ఒకటి, భూమిలో సారం అయిపోతే విత్తనం మొలకెత్తదు, లేదా భూమిలో పురుగు వస్తే విత్తనాన్ని నాశనం చేస్తుంది, భూమిలో మొక్క రానీయదు, లేదా భూమిని నాశనం చేస్తే మళ్ళా విత్తనం భూమిలో మొక్క కింద మారదు. కాబట్టి ఏం జరిగింది? క్రిములు, హార్మోన్లు. అక్కడ భూమిలో ఎలాగైతే ఎరువులు ఎట్లాగో ఇక్కడ హార్మోన్లు అన్నాం, ఇక్కడ భూమిలో క్రిములు ఎట్లాగో ఇక్కడ ఇక్కడ కూడా ఇన్ఫెక్షన్స్ అన్నాం. సో ఆ క్రిములకు సంబంధించి పాతిక రకాల క్రిములకి టెస్ట్ చేసాం, దానికి మందులు పెట్టాం. ఇద్దరు భార్యాభర్తలు ఎవరి కాళ్ళకి విడివిడిగా బిళ్ళలు పెట్టాం రెండు నెలలు, అంటే ఎరువులు వేసాం. ముందు పురుగు పుట్రా తొలగించాం భూమిలో, తర్వాత విత్తనం చల్లి ఎరువు తోలాం. ఏమైంది? మొక్క వచ్చేసి. అంతే కదా. మరి ఐదారేళ్ళు ఎవడా శనిగాడు? క్రిమిగాడు. ఆ క్రిమిగాడు పోతే నీ బిడ్డ నీ చేతిలోకి వచ్చింది. అదే నేను చెప్పింది, చేతిలో ముద్దున్న నోట్లోకి రానివ్వడు ఈ శనిగాడు. ఆ శనిగాడిని తొలగించండి, మీ బిడ్డ మీ చేతిలోకి వస్తుంది. బయట ఏమో ఇది చెప్పట్లా, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటున్నారు, ఐవీఎఫ్కి రమ్మంటున్నారు, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటున్నారు, ఆపరేషన్కి వెళ్దాం పద అంటున్నారు. అన్ఎక్స్ప్లెయిన్డ్, ఇది ఎక్స్ప్లెయిన్డే. ఇక్కడ క్రిమి హార్మోను అనేవి ఉన్నాయి, వాటిని సరి చేసుకోవాలి. మన బిడ్డని మనం రావాలంటే వాటిని సరి చేసుకోవాలని మనం చెప్తున్నాం. ఈ క్రిములు పాతికున్నాయి, ఏదైనా అవ్వచ్చు మీకు డ్యామేజ్ చేసింది. ఏది డ్యామేజ్ చేసినా పాతికిటికి టెస్ట్ చేస్తే ఏది దొరికితే దానికి మందు పెడతాం, సెట్ అయిపోతుంది. అలాగే హార్మోన్లు అయితే పద్దెనిమిది ఉన్నాయి అన్నాం. ఏదో రెండు మూడు హార్మోన్లు చెక్ చేసి అటు వదిలేస్తే కుదరదు, మిగతా అన్నిటినీ చూడాలి అన్నాం.
సార్ తొమ్మిది సంవత్సరాలు పెళ్ళైన తర్వాత నాలుగు సంవత్సరాలు హాస్పిటల్ తిరిగాను. ఎక్కడ మీరు చెప్పిన మాట ఎవరు చెప్పలేదు సార్, ఎవరు చెప్పలేదు.
చెప్పలా,
క్రిములు ఉంటాయని చెప్పి ఫస్ట్ వినడం మీ దగ్గరే సార్. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా చెప్పలేదు వాళ్ళు. టెస్టులు చేస్తారు, బిల్లలు పెడతారు, పంపించేస్తారు. అది రిజల్ట్ వచ్చిందో లేదో కూడా తర్వాత చెప్పని కూడా చెప్పరు. అది సార్ చాలా చోట్ల తిరిగాను ఫస్ట్ సారికి. ఆ దేవుడి దయ వల్ల ఫస్ట్ సారి ఎక్కడికి తిరగకుండా మానేశాను. ఇంట్లో కూర్చున్నందువల్లే ఫస్ట్ టైం కన్ఫర్మ్ అయింది.
ఆ ఫ్రెండ్ ద్వారా, దేవుడు ఫ్రెండ్ ద్వారా మీకు తెలియజేసేటట్టు చేశాడు.
అవును సార్, రెండోసారి ఫ్రెండ్ ఫ్రెండ్ రూపంలో వచ్చారు సార్.
ఒక ఫ్రెండ్ రూపంలో మీకు వచ్చి తెలియజేశాడు, అంతే.
అవును సార్,
మిమ్మల్ని ఇక్కడ లాక్కొచ్చాడు. ఏ దేవుడినమ్మ నువ్వు పూజించేది?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి. చూడు, ఆ దేవుడే మరి ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి తెలియజేసి ఇక్కడ వరకు లాక్కొచ్చి మీకు ఆ బిడ్డ వచ్చేటట్టు చేశాడు.
అవును సార్,
ఇట్లా దేవుడిని నమ్మిన వారు ఎప్పుడు చెడరు అని చెప్తున్నాను.
మిమ్మల్ని నమ్మాం సార్.
అంతే.
మీరే దేవుడు అనుకున్నాం ఇంకా.
దేవుడు నా శరీరాన్ని తీసుకున్నాడు కాబట్టి, నన్ను ఆహ్వానించాడు కాబట్టి సరిపోయింది, అంతే
మిమ్మల్ని నమ్మాము కాబట్టి మేము రిజల్ట్ పొందాము సార్.
అంతే. కాకపోతే కొంచెం ఓర్పు పట్టాలి. ఒక్కొక్కసారి ఆల్రెడీ మాకు బిడ్డ పుట్టారు కదా, ఎందుకు రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు అయిపోతుంది అని బాధపడితే ఆగిపోకూడదు. ఒక్కొక్కరి శరీర తత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది. జీవితంలో ఒకసారి కూడా పిల్లలు పుట్టిన వాళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళకు కూడా వన్ మంత్కి ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. అది చూసినప్పుడు కొంతమంది భయ బాధపడతాం, వీళ్ళకి ఇన్ని జబ్బులు ఉన్నాయి, ఇన్ని ఐవీఎఫ్లు, ఇన్ని ఆపరేషన్లు, ఇన్ని పోగొట్టుకున్న వాళ్ళకే ఇస్తున్నాడు డాక్టర్ గారు, మాకు ఏమీ లేవు, మాకెందుకు ఇవ్వటం లేదు అంటారు. ఇది నా చేతుల్లో లేదు. అదే ఆ సమస్య ఏంటనేది మీకు తొలగ్గానే సెట్ అయిపోతుంది. అప్పుడు వరకు ఓర్పు పట్టారు, ఓర్పు పట్టారు. అటు పక్కన దేవుణ్ణి నమ్మారు, ఇటు పక్కన నన్ను నమ్మారు. దైవ బలం వైద్య బలం రెండూ కలిసినాయి. ఈ రెండింటితో పాటు మీ అనురాగ బలం కూడా కలిసింది, పని జరిగింది. అందుకే నేను చెప్తున్నాను, మీరు పనికి రాని వాళ్ళు కాదు. మిమ్మల్ని పనికి రాకుండా చేస్తున్నది ఏదో ఒకటి ఉంటుంది. అది క్రిమ్ అవ్వచ్చు, హార్మోన్ అవ్వచ్చు, ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని గుర్తించి తొలగించే డాక్టర్ గారిని గుర్తించండి. డాక్టర్ గారు బుర్రకాయ పనికి రాకుండా పోయి ఉండొచ్చు, మీ డాక్టర్ గారి బుర్రకాయ. ఆ డాక్టర్ గారి బుర్రకాయ డబ్బులతో కుళ్ళిపోయి ఉండొచ్చు. ఏదో ఒక రకంగా నిన్ను డబ్బు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. నువ్వు పనికిరావు పనికిరావు అంటే నీ జేబులో నుంచి డబ్బు తీస్తావు, నన్ను పనికొచ్చేది చేయండి డాక్టర్ గారు, ఎంతైనా పర్వాలేదు డాక్టర్ గారు అంటావని పనికిరావు అంటారు. అంతే తప్ప మిమ్మల్ని పనికి రాకుండా చేస్తుంది కారణం ఏంటనేది గుర్తించి దాన్ని సరిచేయాలి. అలాంటి డాక్టర్ని ఎన్నుకోవాలి. అలాంటి డాక్టర్ మీకు కనిపించాలంటే మీకు దైవ అనుగ్రహం ఉండాలి. అందుకే దేవుణ్ణి నమ్మండి. మిమ్మల్ని కాబోయే మాతృదేవతలు పితృదేవతలు దేవుళ్ళుగా చేయగలిగే శక్తి మన తండ్రి అయిన దేవుడికే ఉంటుంది. మీరు ఏ దేవుణ్ణి అయితే నమ్మారో ఆయన మనస్ఫూర్తిగా నమ్మండి. భర్తని భార్య, భార్యను భర్త గుర్తించండి, గౌరవించండి, ప్రేమగా ఉండండి. మీ ప్రేమ ఫలమైన బిడ్డ మీ చేతిలోకి వచ్చేస్తుంది అని చెప్పాను. అదే జరిగింది ఇవాళ. అంతేనమ్మా, నువ్వేమైనా చెప్పాల్సి ఉందా? ఫుల్ ఆనందమే ఆనందం. దానికి ఒక బుక్ ఇస్తాను. ఏమిటంటే మీరు ఏం తినాలి ఏం తినకూడదు. ఇదిగో యూరిన్ టెస్ట్ కూడా చేసుకొచ్చారమ్ము, రెండు గీతలు తెప్పించలేకపోతున్నారంటే ఆలోచించండి అమ్మ. చిన్న చిన్న కారణాలే, చిన్న చిన్న కారణాలు అది గుర్తించలేకపోతున్నారు చాలామంది, సరిచేయలేకపోతున్నారు. అది గుర్తించి సరిచేస్తే ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. కాబట్టి ఇప్పుడు కూడా అమ్మ బిడ్డకి ఏం తినాలి ఏం తినకూడదు అనేది నేను బుక్ ఇస్తున్నాను. అవన్నీ నువ్వు ఫాలో అవ్వక. ఇక మీ ఆయనకి పని లేదు, ఇక డెలివరీ ఎప్పుడు డబ్బులు ఇవ్వడం ఇంకా అంతే. ఆయన అది కూడా ఆ ఊర్లోనే అవ్వచ్చు. మన ఫస్ట్ నాలుగైదు నెలలు మాత్రం ఆయన నెల నెలా పంపించు, నీకు స్కాన్ తీయించి ఆ రిపోర్ట్ తీసుకుని మీరు వస్తూ ఉంటే అక్కడ దగ్గరలో డాక్టర్ గారికి చూపించుకునైనా స్కాన్ తీయించుకోవచ్చు, బ్లడ్ టెస్టులు చేయించుకోవచ్చు. ఆ రిపోర్ట్లు తీసుకుని వస్తే మాకు ఏం కావాలనేది మేము ఎప్పటికప్పుడు చెప్తాం, మీకు వాట్సాప్లోనే పెడతాం. అవి అక్కడ దగ్గర డాక్టర్ గారి దగ్గర చేయించుకుని తీసుకొస్తే నేను మెడిసిన్ ఇస్తాను, అమ్మాయి రావక్కర్లేదు.
నాలుగైదు నెలలు నేను సపోర్ట్ చేస్తా. ఆ తర్వాత బిడ్డకి ఏమి అవకరాలు లేవు, చక్కగా ఆరోగ్యంగా ఉందంటే ఐదో నెల నుంచి అక్కడే వాడుకోండి, మీరు అక్కడే డెలివరీ అయిపోండి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని భయపెడితే మళ్ళీ వెంటనే నాకు ఫోన్ చేయండి. ఒక ఫోన్ కాల్ దూరంలోనే మీకు అందుబాటులో ఉంటా. వాళ్ళు చెప్పేది నిజమా కాదనేది మీకు తెలియజేస్తా. ఒకవేళ వాళ్ళు ఏదన్నా అబద్ధం చెప్తున్నారు, డబ్బుల కోసం ఏదన్నా తప్పుడు మార్గంలోకి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు, మన బిడ్డని డ్యామేజ్ చేసే అవకాశం ఉంది అనుకున్నప్పుడు వెంటనే మీకు చెప్తాను, నేను డాక్టర్ని మార్చేయండి అని. మీ వెనకాల ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగా నేను మీకు తోడుగా నీడగా ఉంటా, నీ బిడ్డ నీ చేతిలోకి వచ్చే వరకు. ఓకే, అది కాబట్టి మీ ఆయన్ని పంపించమ్మా. ఏ నెల కనాలో స్కాన్ తీసి ఐదో నెల వరకే మన దగ్గర వాడండి. మేము సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తమ్మా, అరడజన్ ప్రాప్తిరస్తురా తల్లి. God bless you. ఏముండవు మీకు మందులు కావాలంటే టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మందులు ఇస్తాం. ఏది వారం తర్వాత వచ్చినప్పుడు. టీకాలు మాత్రం అందరూ ఏం చేసుకోండి, భర్త భార్య ఒకరే సింగిల్గా వస్తే మాత్రం ఎయిడ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ కొంచెం ఆగి నన్ను అడిగి కూడా వెళ్ళొచ్చు. నేను ఇక్కడే కూర్చుని ఉంటాను.